So hi friends, welcome to my farms. నా పేరు కిరణ్. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా గంట సింబల్ యాక్టివేషన్ చేసుకోండి. సో మీకైతే ఇప్పుడు ఒకటి చూపెట్టబోతున్నాను అనమాట. సో మీకు ఇది కనిపిస్తుంది కదా, సో ఈ గ్రాసు నేను last three months or two months back పెట్టింది గ్రాసు. సో ప్రజెంట్ అయితే మనకు కటింగ్కి వస్తుంది అనమాట. ఒక three four days continue cut చేస్తున్నా. సో ఇది ప్రాసెస్. సో ఇది సో ఇది దీంట్లో నేను అబ్జర్వేషన్ ఏంటంటే దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్నది, బాగా గుజ్జు గుజ్జు ఉన్నది, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్నది. అండ్ ఇంకోటి ఏంటంటే దాన్ని ఓవర్ గ్రోత్ పెరగనియద్దు. సో ఈ ఈ ఇప్పుడు నేను చూపెట్టిన రేంజ్లో అయితే మన కటింగ్కి కూడా ఈజీగా ఉన్నది, అంటే ఈజీగా తినేస్తున్నాయి గోట్స్. సో ఇది ఫోర్ జీ బుల్లెట్ అన్నమాట ఇది. సో ఇది కటింగ్ చేస్తున్నా అక్కడక్కడ. సో ఫస్ట్ కటింగ్ కదా, సో ఎక్కడెక్కడ బాగా పెరిగిందో అక్కడక్కడ కట్ చేస్తున్నా. ఇది కనిపించేది ఫోర్ జీ ఫోర్ జీ బుల్లెట్కి సంబంధించింది. అండ్ లాస్ట్ టైం ఇదే ప్లేస్లో మనకి cofs twenty nine seed ఉండే. సో అది దున్నేసినా కూడా దాని సీడ్ అయితే ఉండిపోయింది. సో ఈ సీడ్ కనిపిస్తుందిగా, సో ఇది cofs twenty nine సీడ్కి సంబంధించిన గ్రాసు. ఇది చూడండి. సో ఇది దీని ఇది సన్న సన్నం ఉంటుంది ఈ కన. సో దీన్ని ఏమంటారు, గనే. సో ఈ గనే మాత్రం చాలా సన్నం ఉంటుంది దీనికి. సో ఆకు కూడా అలాగే సన్నం ఉంటుంది. బట్ దీనికి వచ్చేసరికి మనకు ఆకు పెద్దగా వస్తుంది, ఇక పెద్దగా వస్తుంది, కొద్దిగా రఫ్ ఉంటుంది అనుకోండి, దానికంటే కొద్దిగా రఫ్ ఉంటుంది. అండ్ దాంతోపాటు ఇది స్మార్ట్ నేపియర్, బట్ ఇది స్మార్ట్ నేపియర్ అండి. సో స్మార్ట్ నేపియర్ వచ్చేసి కటింగ్ స్టేజ్కి ఇంకా రాలేదు. సో ఇది ఈ టూ లైన్స్ ఏమో స్మార్ట్ నేపియర్, ఇది వచ్చేసి four G bullet. Four G bullet అయితే ప్రజెంట్ కటింగ్ ఉంది. సో నాకు తెలిసి ఈ ఏజే బెస్ట్ అనుకుంటా, two months or three months అవుతుంది, కరెక్ట్ ఐడియా లేదు. స్క్రీన్ పై అయితే ఎన్ని డేస్తో నంబర్ ఉంటుంది చూడండి ఒకసారి. సో ఇది ప్రజెంట్. సో మనం ఇది కట్ చేసిన తర్వాత గోట్స్ ఎలా తింటున్నాయో నెక్స్ట్ క్లిప్ వస్తుంది చూడండి. సో ఈరోజు ఈవినింగ్ కట్ చేస్తే రేపు మార్నింగ్ కట్ చేసి అయితే మనం గోట్స్కి పెట్టడం జరుగుతుంది అన్నమాట. సో పర్లేదు, మంచిగా తింటున్నాయి ప్రజెంట్ అయితే. సో ఇవి చిన్న మంచి ఏజ్లో ఉన్నప్పుడు కట్ చేసుకుంటే బెనిఫిట్. ఎక్కువ లెంత్ అయిపోతే ఈ కన అనేది గట్టిగా అయిపోతే కట్ చేయడం ప్లస్ వాటికి కట్ చేసి పెట్టడం, అవి తినడం కూడా పాసిబుల్ కాదు. సో ఇదైతే నేను ఒక్క స్టెమ్ తెచ్చి, అంటే స్టెమ్స్ ఒక్క గన ఒక్క గన ఉన్న స్టెమ్స్ తెచ్చి నాటడం జరిగింది. ఒక్క గన అంటే ఎగ్జాంపుల్ చూపిస్తున్నా. సో ఈ ఇది గన అన్నమాట. సో దీని నుంచి ఏర్ బయటకు వచ్చి చెట్టు అది గడ్డి అనేది డెవలప్ అవుతుంది. సో నేను సజెషన్ ఇచ్చేది ఏమంటే మీకు పాసిబుల్ ఉంటే టూ గనేస్ ఉన్నాయి తీసుకోండి, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉన్నది తీసుకుంటే ఒకటి మట్టిలోకి పోయినా ఇంకొకటి పైన ఉంటుంది కాబట్టి ఈ నుంచి ఏలు వచ్చేసి పైనుంచి ఎగురు వస్తుంది, ఈజీగా పెరగడానికి ఉంటుంది. నేను ఇది తెచ్చుకున్నా కాబట్టి నేను ఇది తీసుకున్నా కాబట్టి చాలా వరకు అయితే చనిపోయినాయి. అండ్ వాటర్ కూడా కరెక్ట్ టైంకి ఇవ్వలేకపోవడం వల్ల, మా సిస్టర్ మ్యారేజ్ ఉండడం వల్ల చూడలేకపోయినా, గడ్డి సైడ్ చూడలేకపోయినా. సో అక్కడక్కడ గ్యాప్స్ ఇలా గ్యాప్స్ వచ్చినాయి, బట్ పర్లేదు అంతా ఫిల్ చేసుకుంటుంది. సో